సో మీ ఈ తగ్గే క్రమంలో మీకు చాలా మంది సజెస్ట్ చేస్తూ ఉంటారు కదా, Herbalife యూజ్ చేస్తే ఇది అవుతుంది.
ఎస్, చాలామంది ఏముంది, అందరూ డిస్కరేజ్ చేసేవాళ్ళు. మా ఇంట్లో కూడా డిస్కరేజ్ చేస్తుంటారు. ఎందుకంటే ఇదేదో హెల్త్ ఇష్యూస్ వస్తాయని, అవి వస్తాయని, ఇవి వస్తాయి. చాలామంది డిస్కరేజ్ చేస్తారు. Even doctors also don't recommend. But నా వరకు నా కాన్సెప్ట్ ఏంటంటే, నాకేమి ప్రాబ్లం లేదు కదా, మన లైఫ్ స్టైల్ అంతా పర్ఫెక్ట్గా ఉండి Herbalife వాడుకుంటుంటే ఏం ప్రాబ్లం ఉండదు జనరల్గా. కానీ మీరు Herbalife వాడితేనే మీకు ఇదేదో అమృతంలాగా అన్నీ నీకున్న సమస్యలన్నీ సాల్వ్ అవుతాయి, ప్లస్ నీ లైఫ్ స్టైల్ నీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు అనేది తప్పు. Herbalife వాడుకుంటూ లైఫ్ స్టైల్ కూడా పర్ఫెక్ట్గా పెట్టుకుంటే నీకు ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, హెల్త్ కూడా హెల్త్ ఇష్యూస్ ఉండవు, పర్ఫెక్ట్గా ఉంటుంది.
పర్ఫెక్ట్.
అది మెయిన్ కాన్సెప్ట్. చాలామంది ఏంటంటే, చాలామందికి ఒక బ్యాడ్ ఒపీనియన్ ఉంటుంది. ఎట్లంటే ఇది వాడితే ఏమన్నా అవుద్దేమో. బట్ మనం ఏంటంటే మనం 100% దీన్ని పర్ఫెక్ట్గా మన లైఫ్ స్టైల్ని పర్ఫెక్ట్గా ఉంచుకుంటూ దీన్ని తీసుకుంటే బాగా మంచి రిజల్ట్ వస్తుందని నా నమ్మకం.